Welcome to Athagari inti vantalu. ఈరోజు మనం ఆలు గోబీ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక కడాయిలో నీళ్ళు వేసుకొని బాయిల్ చేసి వార్చేసేయాలి. ఆలుగడ్డ గోబీ పులు కొద్దిగా పెద్ద పీసెస్ కట్ చేసేసుకొని వార్చేసిన తర్వాత అదే కడాయిలో తాలింపు కొద్దిగా నూనె, టూ స్పూన్స్ నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా ఇట్లా చీల్చేసి వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో మనం వార్చుకున్న ఆలు గోబీ ఉన్నది కదా, ఇందులోనే వేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఆల్రెడీగా మనం వార్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు ఉడికేది. ఇందులో నీళ్ళు కానీ ఏం కానీ వేయకూడదు. ఒక ten five to ten minutes ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది చేసుకున్న తర్వాత మనం ఇందులోనే మనం పౌడర్స్ అన్నీ పెట్టుకోవాలి. ఒక టీ స్పూన్, చిన్న టీ స్పూన్ నేను తీసుకుంది ధనియాల పౌడరు, ఒక టీ స్పూను గరం మసాలా, ఒక టీ స్పూను కొబ్బరి పౌడర్, కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి, ఒక టీ స్పూన్ నువ్వుల పొడి, ఒక టీ స్పూన్ పల్లీల పొడి. పల్లీల పొడి, నువ్వుల పొడి, కొబ్బరి పొడి, గరం మసాలా, ధనియాల పొడి అన్నీ చిన్న చిన్న టీ స్పూన్స్తోని వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మనం కూర చేసిన దాన్ని బట్టి దాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసాను. ఇవన్నీ కలిపేసి మంచిగా ఈ మసాలాలన్నీ అందులో పట్టేటట్టుగా ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఫ్రై చేసుకోండి. ఇందులో నూనె కూడా ఎక్కువ ఏం పట్టదు, ఇది బాగుంటుంది, అన్నంకు కూడా బాగుంటుంది. చిటికెడు పసుపు వేసుకోండి. ట్రై చేసి చూడండి. Thank.